హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ అండి. పల్లీ కోకోనట్ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it is నేను చేసినట్టు చేస్తే మాత్రం సేమ్ హోటల్ టేస్టే అయితే మనం ఇంట్లోనే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, తయారు చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పల్లీలు వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకుంటేనే లోపల వరకు పల్లీలు బాగా వేగుతాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత అదే కడాయిలోని కొంచెం ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, నేను ఓన్లీ ఎండుమిర్చితో అయితే ఈ చట్నీ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఎండుమిర్చి వేస్తే చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత అందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 10-15 అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి వెల్లుల్లి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి వచ్చేసి పల్లీలు కొబ్బరి సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. పల్లీలు ఒక కప్పు తీసుకుంటే సేమ్ కొబ్బరి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వేయించుకోవాలి. కొబ్బరి వచ్చేసి ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. తర్వాత ఒక 2 స్పూన్లు వచ్చేసి పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్లు పుట్నాల పప్పు యాడ్ చేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తరువాత కొంచెం పుదీనా వేసుకోవాలి. కొంచెం పుదీనా మీ దగ్గర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. పుదీనా వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, వేసుకోవడానికి ట్రై చేయండి. తరువాత అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా వేయించిన పల్లీలు అయితే పైన ఉన్న పొట్టు అయితే ఎంతవరకు వస్తుందో అంతవరకు కొంచెం పొట్టు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ పల్లీల మీద పొట్టు తీసేసుకుంటే చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఉంచుకున్న ప్రాబ్లం లేదు, కానీ లైట్గా పొట్టు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఆ విధంగా ట్రై చేయండి. తరువాత అందులో ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసుకున్న పల్లీలు, వేయించుకున్న కొబ్బరి అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర తీసుకొని కాడలతో సహా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా చట్నీ అయితే కలుపుకోవాలి. చట్నీ వచ్చేసి ఇక్కడ మరీ తిక్కగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఈ చట్నీలోకి వచ్చేసి పోపు అయితే తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పోపు కడాయి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, హాఫ్ స్పూన్ మునగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే చట్నీలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చట్నీ అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ చట్నీ ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. యాజ్ it is అదే టేస్ట్తో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా చట్నీ అయితే తయారైపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్న చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ చేసుకున్న చట్నీల కంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీ లేదా దోశతో సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫైనల్గా టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాత్రం ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా బాయ్ బాయ్.